నిన్న జరిగినటువంటి వేదికగా సీఎం చేసినటువంటి వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
ఎవరైనా కానీ ఎమ్మెల్యేలు ఒక సీఎం గారు వస్తుందంటే రాజకీయాలు అతీతంగా కూడా అభివృద్ధి కోరుకుంటారు. ఏ ఎమ్మెల్యే కానీ అగనిస్ట్ ఎమ్మెల్యే కూడా సీఎం గారు వస్తుందంటే వేల కోట్ల రూపాయలు శాంక్షన్ ఇస్తారని ఆశపడతాం. లేదంటే గతంలో కేసీఆర్ గారు చేసిన పనులు కొనసాగిస్తారని ఆశపడతాం. గత సంవత్సరం నుంచి పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అవుతారని ఆశపడతాం మేము. కానీ సీఎం గారు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దానికి భిన్నంగా తొక్కుతా, 12 తొక్కుతా, ఆనవాళ్ళు గిది కాదు ఎవరు కోరుకుంటారు ప్రజలు. ప్రజల ఆశల మీద మొత్తం నీళ్ళు చల్లేసింది. నిన్న కరీంనగర్ నగరంలో మానే రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేసినాం. కరీంనగర్ నగరంలో డెవలప్మెంట్ ఉంది, సీఎం అసిస్టెన్స్ పనులు ఉన్నాయి, ఇవన్నీ గత సంవత్సరం ఆగిపోయినాయి. దాన్ని కంప్లీట్ అయితే ఆశపడ్డాం. కానీ ఎక్కడ రాకుండా ఆనవాళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళ చరిత్రను మొత్తం తిరిగి మరిపిస్తూ అంటారు. కేసీఆర్ ఆనవాళ్ళు మొత్తము లేకుండా వేస్తా అంటాడు. ఎట్లా లేకుండా వేస్తావు? కేసీఆర్ గారు మానే రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేసాను, ఆనవాళ్ళు చెరిపేస్తావా? కేసీఆర్ గారు కేబుల్ బ్రిడ్జ్ కట్టించేసిన, ఆనవాళ్ళు చెరిపేస్తావా? కేసీఆర్ అద్భుతమైన రోడ్లు వేల కోట్లతో శాంక్షన్ మా ఒక స్మార్ట్ సిటీని కరీంనగర్ కేటాయించిండు, దాన్ని తీసిపారేస్తావా? తెలంగాణ జిల్లాలో తెలంగాణలో ఒక అద్భుతమైనది రుణమాఫీ పథకం, దాంతోపాటు రైతు బంధు పథకం, దాంతోపాటు దళిత బంధు పథకం, ఈ గొప్ప గొప్ప పథకాలన్నీ కరీంనగర్ నుంచి స్టార్ట్ చేసిండు. అవి చెరగొడతావా? ఆనవాళ్ళు చెరిపేస్తావా? ఈరోజు చాక్పీస్ తోటి రాసిన లెటర్లు కాదు కేసీఆర్ పేరు, నల్ల నల్ల పెన్నుతోటి తెల్ల కాగితం రాసిన పేరు కాదు. కేసీఆర్ పేరు చెరగొడుతందుకు వర్డ్స్ కాదు. కేసీఆర్ పేరు చెరగొట్టలేదు. కేసీఆర్ పేరు సువర్ణ అక్షరాలతోటి ప్రజల గుండెలు ఉన్నది కాబట్టి చెరిపేసే తరం ఏ పార్టీకి లేదు ఇంతవరకు కాదు. సో అందుకే నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారును, ఇవన్నీ పక్కకు పెట్టేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో 6 గ్యారంటీలు కానివ్వండి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. బీసీలకు ఇస్తాను, బీసీ డిక్లరేషన్, కామన్ డిక్లరేషను, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. డెఫినెట్గా ఆ ప్రజలు కోరుకున్నది అదే. సంపుతా కోరుకుతా జైళ్ళకి ఎత్తా అంటే కోరుకుంటలేరు ప్రజలు, ఇది కోరుకుంటారని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది.
అయితే కేటీఆర్ మీద కూడా ఆయన చంద్రమండలానికి వెళ్ళినా కూడా నేను వదిలిపెట్టను, అక్కడ ఫిర్యాదు చేసినా కూడా ఆయనకు జైలు తప్పదని చెప్పి ఒక సంచలన వ్యాఖ్య చేశారన్న, దాన్ని ఎట్లా చూడొచ్చు?
మా కేటీఆర్గా చెప్పబట్టే గత 6 నెలల నుంచి నీకు దమ్ముంటే అరెస్ట్ చేసుకోమని చెప్పనే బట్టే నేను అరెస్ట్ చేస్తానండి. ఏంది, ప్రభుత్వాల చేతిలో అధికారాలు ఉంటాయి, ఎవరిని ఎప్పుడైనా జైలుకి వేసుకోవచ్చు. కానీ న్యాయస్థానాలు ఉంటాయి. న్యాయస్థానం న్యాయం చేస్తే న్యాయస్థానం మాకు అపూర్వ నమ్మకం ఉన్నది. ఇటువంటి పార్టీ, ఇటువంటి ప్రభుత్వాలు అపోజిషన్ లీడర్లు జైల్లోకి వేస్తారు. కానీ అంతిమంగా న్యాయస్థానం మాకు న్యాయం చేస్తే న్యాయస్థానం నమ్మకం ఉంది. డెఫినెట్గా న్యాయస్థానం న్యాయం చేస్తే నమ్మకం ఉంది.
అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లగచర్ల భూమి సేకరణ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు మేము తీసుకున్నటువంటి భూమిలో కనీసం తొండలు కూడా గుడ్లు పెట్టరని అటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. మేము తీసుకునేది పనికిరాని భూమి అని చెప్తా ఉన్నాడు, దాన్ని ఎట్లా అన్నా?
అది ప్రభుత్వ భూమి కాదు, ప్రజలకు కేటాయించిన ప్రజల దగ్గర ఉన్న భూమి. నీకు నిజంగా భూమి తీసుకుంటే తొండలు భూమి కావచ్చు, ప్రజలను ఒప్పించి తీసుకో. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రజలను ఒప్పించి తీసుకున్నాం, ప్రజల కోసం చేసేది. ఈరోజు రంగనాయక సాగర్ కానివ్వండి, ఈ మల్లన్న సాగర్ కానీ ఏదైనా ప్రజలను ఒప్పించి తీసుకోండి. ప్రజల మీద దాడి చేసి ప్రజలు జైలు పంపి చెప్పించే కాదు. నిజంగా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గిట్ట వారు అడిగిన డబ్బులు ఇచ్చేసి ప్రజలకు తీసుకోండి. కానీ జైలు పంపేసి రోగాల బండ్లు ఎక్కిచ్చేసి చేస్తే గిట్ట డెఫినెట్ ప్రజల తిరుగుబాటు. తెలంగాణ అంటే తిరుగుబాటు కాబట్టి ప్రజల తిరుగుబాటు తప్పది.
అంటే ఇది వరకు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ఫార్మాసిటీ కోసం ఆల్రెడీ 12,000 ఎకరాల భూమిని సేకరించడం జరిగింది మన ఫార్మాసిటీ కోసం ఎయిర్పోర్ట్ దగ్గరలో. మళ్ళీ ఇప్పుడు కొత్తగా సేకరించాల్సినంత అవసరం ఎందుకు వస్తుందన్న?
ఏం లేదు, అవసరం లేదు. తన బ్రాండ్ రావాలి. రేవంత్ రెడ్డి గారి బ్రాండ్ కోసమే చేసుకుంటున్నారు. ఇది పక్కగా పెట్టేసి ఇప్పుడు కేసీఆర్ గారి కాలుష్యం చెడగొడతా అని కొత్త ప్రాజెక్ట్ కట్టే పరిస్థితి వచ్చింది. నేనేమంటున్నా, ఇది కాదు ఆనవాళ్ళు చెరిపేసేది, వేల లక్షల కోట్ల బడ్డను వాడు ఆన చేస్తుంది. ఇది నిజంగా చిత్తశుద్ధి ఉంటే దానికి రెట్టింపు ఇంకొక ఫార్మసిటీ కట్టు, దీనికి అనుగుణంగా. దీని తర్వాత ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం చేస్తున్నావు? కాబట్టి ఆనవాళ్ళు చెరిపేసే ఉద్దేశంతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకమని చెప్పేసి రేవంత్ రెడ్డికి మేము సూచిస్తారు.